ఓం గం గణపతయే నమః. వివాహం కుదరట్లేదు అనుకోండి, దానికి కారణం మీ యొక్క జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు కావచ్చు, పితృదోషాలు కావచ్చు, సప్తమ స్థానంలో ఉండేటువంటి దోషాలు కావచ్చు, రాహుకేతు దోషాలు కావచ్చు, కుజ దోషం కావచ్చు, కారణం ఏదైనా సరే, పితృదోషం వంటివైనా సరే, దీని వలన మీకు వివాహం అవ్వకుండా అడ్డులు, ఆటంకాలు, చిక్కులు ఇవన్నీ కూడా ఏర్పడుతుంటాయి. అటువంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి యొక్క పరిహారం ఆచరించడం ద్వారా అటువంటి దోషాలు, తప్పులన్నీ కూడా తొలగిపోయి మీకు అతి త్వరగా మీకు వివాహం అనేటువంటిది కుదిరి నిశ్చయం అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఏం చేయొచ్చు? ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మొదలు పెట్టండి. లేదు దసరా నవరాత్రుల్లో ఇది చేసుకుంటాను అన్నా కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. లేదు అంటే ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మొదలు పెట్టండి. ఏ రోజు మీరు మొదలు పెట్టినా సరే సూర్యాస్తమయము అయిన తర్వాత, అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇది చేయటం అనేటువంటిది ఉత్తమము. చక్కగా స్నానం ఆచరించండి, పూజా మందిరంలో చక్కగా కూర్చోండి. ఆ యొక్క దుర్గాదేవి అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారి యొక్క ముందర ఒక ఆవు నేతితో ఒక దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఎరుపు రంగు యొక్క మందార పూలు కానీ, ఎరుపు రంగు గులాబీ పూలు కానీ, లేకపోతే చామంతి పువ్వులు కానీ చక్కగా అమ్మవారికి అలంకరించండి. అలంకరించిన తర్వాత చేతిలో ఒక పసుపు కొమ్ము పట్టుకోండి. చేతిలో ఒక పసుపు కొమ్ము పట్టుకుని ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ యొక్క మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేసి ఆ యొక్క పసుపు కొమ్ము అమ్మవారి దగ్గర పెట్టేసేయండి. మంత్రం చెప్తున్నాను వినండి. ఓం కాత్యాయనాయ మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిమ్మే కురుతే నమః. ఇది ఆ యొక్క మంత్రము. ఆడవాళ్ళు వివాహ సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చెప్పబడినటువంటి పరిహారం ఇది. ఈ విధంగా జపం చేసి ఆ యొక్క పసుపు అనేటువంటిది అమ్మవారి దగ్గర పెట్టేసేయండి. మళ్ళీ మరుసటి రోజు ఇదే విధంగా అదే సమయానికి మీరు మళ్ళీ కూడా స్నానం ఆచరిస్తారు, చక్కగా కూర్చుంటారు. ఏదైనా సరే పసుపు రంగు యొక్క వస్తువులు కానీ, లేకపోతే కింద కూర్చోవడానికి కూడా పసుపు రంగు యొక్క ఆసనం కానీ, తువ్వాలు కానీ, చాప కానీ ఏదైనా వేసి కూర్చోవడానికి ప్రయత్నించండి. పసుపు రంగు యొక్క వస్త్రాలు కూడా. అదే విధంగా మరుసటి రోజు కూడా మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టినటువంటి పసుపు తీసుకుంటారు. మళ్ళీ ఆవు నెత్తితో దీపం వెలిగించి మళ్ళీ కూడా తాజాగా ఉన్నటువంటి పువ్వులు మళ్ళీ కూడా సమర్పించి మళ్ళీ అదే పసుపు కొమ్మనే మీరు మంత్రించి మళ్ళీ జపం చేసి మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టేస్తారు. మీరు దసరా నవరాత్రుల్లో చేసుకుంటున్నా, లేకపోతే 7 శుక్రవారాలు చేసుకుంటున్నా, లేకపోతే ఒక వరుసగా 45 రోజుల పాటు చేస్తాను అనుకున్నా కూడా అదే పసుపు కొమ్మనే వాడచ్చు. ఈ విధంగా మీరు అనుకున్నటువంటి రోజులు పూర్తయిపోయిన తర్వాత ఆ యొక్క పసుపు కొమ్మని ఒక పసుపు గుడ్డలో మూట కట్టేసి ఏదైనా సరే ఒక దేవాలయాల దగ్గర ఉన్నటువంటి ఒక పెద్ద పెద్ద వృక్షాలు ఆ యొక్క చెట్టు మొదట్లో కానీ, లేకపోతే నదిలో కానీ, సముద్రంలో కానీ, బావిలో కానీ, చెరువులో కానీ దాన్ని పారవేసేయండి. ఈ విధంగా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం వలన అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు తక్షణమే వివాహం అనేటువంటిది కుదురుతుంది. ఇలాగ మీరు ఎన్ని రోజులైతే అనుకుంటారో ఆ అన్ని రోజుల పాటు కూడా మాంసాహారము అనేటువంటిది అయితే చేయకూడదు. ఆ విధంగా భక్తి, శ్రద్ధ, నమ్మకాలతో చక్కగా అయితే మీరు ఈ యొక్క పరిహారాన్ని ఆచరించవచ్చు.